పుత్ర పవన సుతనామ జయ హనుమా.
Narasimha Swamy ఫోటోని మనం ఎప్పుడు చూసినా ఆ చేతుల్లో గోళ్ళు చాలా తీక్షణంగా కనిపిస్తాయి కదా. కానీ మీకు తెలుసా, హిరణ్యకశిపుని చంపిన తరువాత ఆ గోళ్ల వల్ల స్వామివారు ఎంతటి నరకాన్ని అనుభవించారు? ఆ మంటను తగ్గించింది మన చుట్టూ ఉండే ఒక సామాన్యమైన చెట్టు. అసలు ఆ చెట్టుకి స్వామివారి ఇచ్చిన అద్భుతమైన వరం ఏంటి? ఆ కథ వింటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. అందరికీ నమస్కారం. Welcome back to our channel. భక్తికి ప్రకృతికి ఉన్న సంబంధం చాలా గొప్పది. ఈరోజు మనం నరసింహస్వామికి నేరేడు చెట్టుకు ఉన్న ఆ విడదీయలేని బంధం గురించి, ఆ చెట్టు వెనుక ఉన్న పురాణ గాథ గురించి తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హిరణ్యకశిపుడు ముల్లోకాలను గడగడలాడించిన రాక్షసుడు. భక్త ప్రహ్లాదుడిని రక్షించడానికి విష్ణుమూర్తి ఉగ్ర నరసింహ అవతారాన్ని ఎత్తారు. సంధ్యా సమయంలో తన పదునైన గోళ్లతో ఆ రాక్షసుడి పొట్టను చీల్చి సంహరించారు. ఇది మనందరికీ తెలిసిన కథే. కానీ అసలు చిక్కు ఇక్కడే వచ్చింది. హిరణ్యకశిపుడి రక్తం సాధారణమైనది కాదు. అది పాపంతో, రాక్షసగణంతో నిండిన రక్తం. ఆ రక్తం అంటుకోగానే నరసింహస్వామి చేతులు తీవ్రమైన మంటతో, దురదతో ఎర్రబడిపోయాయి. ఆ నొప్పి వర్ణనాతీతం. స్వామివారు శాంతి కోసం అడవి మార్గంలో వెళ్తూ ఆ మంటను తట్టుకోలేక ఇబ్బంది పడుతున్నారు. సరిగ్గా అప్పుడే స్వామివారి కంట ఒక నేరేడు చెట్టు పడింది. ఆ చెట్టు ఆకులు పచ్చగా ఎంతో చల్లగా కనిపించాయి. స్వామివారు వెంటనే ఆ ఆకులను కోసి వాటిని నలిపి ఆ పసురు తమ చేతులకు రాసుకున్నారు. వింత ఏమిటంటే ఆ పసరు తాకగానే క్షణంలో ఆ మంట, దురద మాయమైపోయాయి. ఆ చల్లదనానికి స్వామివారు ఎంతో ఉపశమనం పొందారు. తన బాధను పోగొట్టిన ఆ చెట్టుపై స్వామివారు ఎంతో ప్రసన్నులయ్యారు. అప్పుడే ఆ నేరేడు చెట్టుకి ఒక వరాన్ని ప్రసాదించారు. ఓ నేరేడు వృక్షమా, నా రక్తపు మంటను హరించి నాకు శాంతిని ఇచ్చావు. ఇకపై నిన్ను భక్తితో పూజించే భక్తులకు సంతాన సౌఖ్యం కలుగుతుంది. అంతేకాదు, నీ నీడన వేచి ఉండేవారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని దీవించారు. అందుకే ఇప్పటికీ చాలామంది సంతానం కోసం నేరేడు చెట్టును పూజిస్తుంటారు. మన ప్రకృతిలోని ప్రతి మొక్క వెనుక ఒక ఔషధ గుణం, ఒక దైవిక శక్తి దాగి ఉంటుంది. ఈ అద్భుతమైన కథ మీకు నచ్చితే వెంటనే మన వీడియోని లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ నరసింహస్వామి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ కమెంట్ సెక్షన్లో తప్పకుండా ఓం నరసింహాయ నమః అని టైప్ చేయండి. ధన్యవాదాలు. మళ్ళీ మరో ఆసక్తికరమైన వీడియోతో కలుద్దాం.